ప్రతిభావంతులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల విధి విధానాల కార్యక్రమంలో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. సత్తెనపల్లి పట్టణం రఘురామ్ నగర్ ప్రజావేదిక నందు శనివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా సత్తెనపల్లి పట్టణం రూరల్ మండల ముఖ్య నాయకులతో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల విధి విధానాల మీద సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు విద్యావంతులు మరియు మేధావులు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలంటూ, అలానే ఓటు నమోదుకు అవసరమైన పత్రాలన్నింటినీ కూడా అందుబాటులో ఉంచాలని, ఓటు నమోదు కోసం ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతిభావంతులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల మరియు పట్టణ, గ్రామ కూటమి నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది అనేటువంటిది కానీ, అలాగే మరి మనకి మొన్న టౌన్లో పదివేల మెజార్టీ వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గరగా మనం టౌన్లోనే సభ్యత్వం పదిహేను వేలుగా టార్గెట్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.